Om Sai Ram! ప్రియమైన సాయి భక్తులారా, బాబా కేవలం జబ్బులు మాత్రమే కాదు, ప్రకృతి ఆపదల నుండి కూడా మనల్ని ఎలా కాపాడారో చూపే గొప్ప కథ ఇది. సాయిబాబా మీకెప్పుడైనా మంచి చేస్తే దయచేసి కామెంట్లలో మీ అనుభవాన్ని చెప్పండి మరియు ఓం సాయిరామ్ అని రాయండి. ఒక వర్షాకాలంలో షిరిడీలో పెద్ద వాన పడింది. ఆ వాన ఎంతకీ ఆగకుండా నదినీరు పొంగి గ్రామం వైపు వేగంగా వచ్చే ప్రమాదం వచ్చింది. ఊరి జనమంతా భయంతో వణికిపోయారు. ఏమి చెయ్యాలో తెలియక వెంటనే బాబా దగ్గరకు పరుగును తీశారు. బాబా ఎప్పుడూ ఉండే ద్వారకామాయిలో ధుని ముందు చాలా ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు. భక్తులు భయపడటం చూసి బాబా వెంటనే లేచి మసీదు బయటకు వచ్చారు. ఆ పెద్ద వర్షంలో బాబా ఒక అడుగు ముందుకు వేసి ఆకాశం వైపు చూసి గట్టిగా అరిచారు. ఆగు, నా షిర్డీ జనాన్ని భయపెట్టకు, నా భక్తులను ముంచకు అని చెబుతూ తన చేతిలోని కర్రను నేలపై బలంగా కొట్టారు. వెంటనే ఆకాశం తెరుచుకున్నట్లుగా కొద్ది నిమిషాల్లోనే భారీ వర్షం తగ్గిపోయింది. ఉధృతంగా వస్తున్న వరద కూడా ఆగిపోయింది. ఆ ప్రమాదం షిర్డీ ఊరి పొలిమేరలకే ఆగిపోయింది. గ్రామానికి ఏ నష్టమూ జరగలేదు. గ్రామస్తులు బాబా శక్తికి, ప్రేమకు కన్నీళ్లతో మొక్కినారు. బాబా తమను దేవుడిలా కాపాడుతున్నారని వారంతా నమ్మారు. Sabka Malik Ek. మనసు నిండా బాబాను నమ్మితే ఏ ఆపద మన దరిచేరదని ఈ కథ చెబుతోంది.